స్వామి, శ్రీకృష్ణుడు గీతలో భక్తి, జ్ఞాన, వైరాగ్యములు కలిగి ఉండాలన్నాడు. అంటే వాటి అర్థం ఏంటి?
అంటే భగవంతుడు ఒకేసారి చెప్పాడు. అంటే అర్జునుడు విషాద యోగం నుంచి తీసుకున్నాడు. అంటే అర్జునుడికి విషాదం వచ్చింది. అంటే అంత చక్రవర్తికే విషాదము వస్తే ఇక సామాన్య మానవుడికి ఈ భూమి మీద పుట్టిన తర్వాత మరణించేదాకా విషాదము లేకుండా ఏ ప్రాణి జీవితాన్ని కొనసాగించలేదు అని అర్థం. కాబట్టి అర్జునుడికి అంత శక్తిమంతుడే, లక్షల మందిని చంపగలే శక్తిమంతుడే ఆ పిరికి తనకు దుఃఖంతో ఉన్నాడంటే అప్పుడు ఆ దుఃఖాన్నంతా పరమాత్మైన కృష్ణ పరమాత్మ దేహం విన్నది. అంటే శిష్యుడు ఏది చెప్పాడో ఆ బాధలన్నీ విని దానికి గురువు మందిస్తాడు. అట్లాగే పేషెంట్ చెప్పే ఆ సమస్యలన్నీ డాక్టర్ గారు ఓపికతో విని అతనికి తగ్గ మందు ఇస్తాడు. అట్లాగే అన్ని దుఃఖాలు చూసిన తర్వాత భగవంతుడు ఒకేసారి మంచి మందు ఇచ్చేశాడు. ఏ మందు? సాంఖ్యయోగం, జ్ఞానం ఇచ్చేశాడు. అర్జున, నీకు పుట్టుక లేదు, నాకు పుట్టుక లేదు. అంటే ఎగ్జిస్టెన్స్ నిరాకారం, నువ్వు నిరాకారమే, నేను నిరాకారం. అంటే నీకు పుట్టుక లేదు, నాకు పుట్టుక లేదు. ఉదాహరణ సినిమా తెర, కృష్ణుడు పుట్టాడు, అర్జునుడు పుట్టాడు. పుట్టక ముందు ఇద్దరు స్త్రీ. అలాగే సముద్రంలో ఒక బుడగ పుట్టింది అర్జునుడు, ఒక అల పుట్టింది కృష్ణుడు. అంటే బర్త్ ఉంది, డెత్ ఉంది. బర్త్ పీరియడ్ ఉంటుంది, లివింగ్ పీరియడ్ ఉంటుంది, డెత్ ఉంది. కాబట్టి సాంఖ్యయోగంలో జ్ఞానం అంటే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ ఏకమేవ అద్వితీయో బ్రహ్మ. బ్రహ్మం అంటే బిగ్, అంటే ఆ బ్రహ్మం అనంతమైన బ్రహ్మాన్ని నువ్వు ఊహించలేవు. భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ. అంటే ఈ ప్రపంచం అంతా నిజం అనుకుంటున్న మానవులారా, ఇది అజ్ఞానం. దీనికి అధిష్టానం ఏంటి? పరమాత్మ, అది జ్ఞానము అని చెప్పాడు. కానీ తనలో ఉన్నటువంటి ఆలోచనలు, కోపతాపాలు అవన్నీ జ్ఞాపకం వచ్చేసి నేనేం చేయాలి, కర్తవ్యం అని చెప్పాడు. అప్పుడు కిందకి దిగి చెప్పాడు, భక్తి యోగం, కర్మయోగం, ధ్యాన యోగం.
అంటే అనన్య చిత్తంతో నన్నే స్మరిస్తూ నువ్వు యుద్ధం చేయాలి. అట్లాగే వైరాగ్యం చేసుకో, అట్లాగే కర్మని నాకు అర్పిస్తూ, కర్మఫలాన్ని కోరుకున్నా నాకు అర్పిస్తూ నువ్వు యుద్ధం చేయి. అంటే నువ్వు కర్తవి కాదు అని చెప్పాలి. అంటే నువ్వేమీ చేయట్లేదు, నువ్వు చేసేవాడివి కాదు. ఇదే రమణ మహర్షి ఏం చేశారు? ఒక సూట్ కేసు తీసుకెళ్ళి బెంగళూరు వెళ్తూ ఒక ట్రైన్ టికెట్ తీసుకొని ఆ టికెట్ లోపలికి ఎక్కేసి బస్సులో పడుకొని ఈ సూట్ కేసు నెత్తిన పెట్టారు. అంటే నేనే ఈ సూట్ కేసు రైలు పోయాలి, నన్ను రైలు పోయాలి, పాపం ఇద్దరిని ఎక్కడ మోస్తుంది, నన్నంటే బస్సులో మోస్తుంది, ఈ సూట్ కేసు ట్రైన్కి బరువు అవుతుంది కదా అని ఆ సూట్ కేసు నెత్తిన పెట్టుకున్నాను. అంత టీసీ గారు వచ్చి ఏంటంటే, అయ్యా నువ్వు కూర్చున్నా రైల్లోనే కూర్చున్నా, నిన్ను రైలే మోస్తుంది, ఆల్రెడీ సూట్ కేసు కూడా రైలే మోస్తుంది, నువ్వెందుకు నిశ్చింతకుండా దాంట్లో పెట్టగా అన్నాడు. అంటే ఎవరైతే అనన్య చింతతో ఆ పరమాత్మపై ధ్యాస ఉంచి ఆయనపై భారం వేసి జీవిస్తుంటాడో వాడి యోగక్షేమాలు నేను చూస్తాను. కాబట్టి విశ్వాసం కావాలి. అంటే అందరికీ నేను చూస్తుంటే నన్ను ఎప్పుడూ మరవకుండా ఉన్నవాడికి నేను ఎందుకు చూడను? వాడి జ్ఞాని నన్ను ఎప్పుడూ మరవడు, నేను వాడిని ఎప్పుడూ మరవను అంటాడు. అంటే నీకు ఎవరి ఇష్టం అంటే ఏం చెప్తున్నారు ఇప్పుడు? కారు ఇష్టము, ఇల్లు ఇష్టము, టీవీ ఇష్టము, భార్య ఇష్టము, తల్లి ఇష్టము, లేకపోతే రాముడి ఇష్టము, కృష్ణుడి ఇష్టము, బుద్ధుడి ఇష్టము, సాయిబాబా ఇష్టము, జీసస్ ఇష్టము, ఇలా చెప్తున్నారు. కానీ నిరాకారం పరమాత్మ ఇష్టం అని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అందుకనే సాకారంతో ఎక్కువ ప్రపంచం నిజం అనుకున్నోడికి సాకారంతో ఉంటారు. నిర్గుణ తత్వానికి వెళ్ళేవాడికి అతనికి పరమాత్మ నామరూపములు లేవు. ఇప్పుడు గతంలో నేను రకరకాలుగా పట్టుకున్నాను. ఇంట్లో అమ్మవారు అన్నాను, తర్వాత సాయిబాబా అన్నాను, బుద్ధుడు అన్నాను, రమణ మహర్షి అన్నాను, జీసస్ అన్నాను, ఇట్లా పట్టుకున్నామంట సాయిబాబాని, దత్తాన్ని. ఇప్పుడు నా గురువు ఎవరంటే నిరాకారమైన. ఇప్పుడు నాకేమి ఈ ప్రపంచంలో ఏ మత గ్రంథాలు ఉండవు. కులము కూలదోస్తుంది, మతం మంచిది. ప్రతి ఊళ్ళో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. అలాగే ప్రతి దేశంలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు. అంటే చెడ్డ మనసు, మంచి మనసు. మరి గాఢ నిద్రలో మంచి మనసు చెడ్డ మనసు లేదు కదా. గాఢ నిద్రలో ప్రతి ఒక్కళ్ళు పరమాత్మ స్వరూపులే కదా. కాబట్టి ఎవరైతే తనలో ఉన్న దుర్గుణాన్ని తొలగించుకొని నేను కూడా మహాత్ముడిగా మారాలనుకున్నప్పుడు ఆ ఆ వ్యక్తిని ప్రపంచంలో ఎవరు ఏమీ చేయలేరు. అట్లాగే నేను వ్యసనాలతో నా జీవితాన్ని దుర్లభం చేసుకుంటాను, దుర్బలం చేసుకుంటాను, పాపకూపంలో పడతానంటే అతన్ని కూడా ఎవరు మార్చలేరు. అతని యొక్క ప్రవర్తన ఆ ప్రకృతి ఆ విధంగా తయారు చేసి ఆ విధంగా జీవింపజేస్తుంది. అందుకని నువ్వు చేసినా చేయకపోయినా నీ ప్రకృతే నిన్ను ఆ విధంగా నెట్టేస్తుంది. అంతే కదా అబ్బా, పరమాత్మ ఏమీ చేయడు, సాక్షి స్వరూపుడు.
అందుకనే దొంగలో ఉన్నది పరమాత్మే, దొరలో ఉంది పరమాత్మే, పోలీసులో ఉంది పరమాత్మే. కానీ పరమాత్మ సాక్షి స్వరూపుడు. అతను దొంగతనం చేయమంటూ మంచి పనికి చెప్పడు, సాక్షిగా ఉంటాడు. ఉదాహరణకి మానవులందరూ నిద్రలేస్తారు, కర్మలు చేసుకుంటూ ఉంటారు. కానీ సూర్యుడు ఆ కర్మలు చేయడు, చూస్తూ ఉంటాడు. మళ్ళా మనుషులు నిద్రపోతారు, ఆ సూర్యుడు అలాగే ఉంటాడు. అందరి హృదయాల్లో ఉన్న ఐ అంటే ఆ ఐ అంటే లోపల నేను చూచేవాడనమాట. ఇప్పుడు ఈ సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఐ అంటే పరమాత్మ అందరి హృదయాల్లో ఉంది, వాటి కర్మలకి ఐ కెమెరాగా చూస్తూ ఉన్నాడు సాక్షిగా. ఎప్పుడైతే మనోబుద్ధులు దాటి నువ్వే అయ్యావనుకో, నువ్వే పరమాత్మ, నీ మనోబుద్ధుల ఆలోచనని సాక్షిగా చూస్తుంటాడు. అందుకని ధ్యానం ఏంటి? You are a observing thoughts. అంటే నీలో ఉన్న ఆలోచన అబ్జర్వ్ చేస్తూ ఉంటే అది ఏ ఆలోచన వస్తుందో దాన్ని తొలగించుకుంటే నువ్వు మంచి ఆలోచన సృష్టించుకోవాలి. You are a creator of bad thought and good thought. అంటే ఉదాహరణకి ఒక కారు డ్రైవింగ్ వెళ్తూ ఉంటారు, లెఫ్ట్ నలుగురు వెళ్తూ ఉంటారు, ఆ స్టీరింగ్ కుడివైపు తిప్పుతారు, వెంటనే నలుగురికి యాక్సిడెంట్ కాకుండా వెళ్తారు. కొంచెం దూరం వెళ్ళని కుడివైపు ఒక కారు ఉంటుంది, అది వస్తుంటే మళ్ళా లెఫ్ట్ తిప్పుకుంటారు. ఆ స్టీరింగ్ ని కంట్రోల్ చేసుకొని ఆయన సేఫ్ గా జర్నీ చేస్తారు. అట్లాగే మనకి మనోబుద్ధులు కూడా మనోబుద్ధులు కూడా ఒక స్టీరింగ్ లాంటి. ఏ ఏ కర్మ నేను చేస్తే నాకు మంచిది, సమాజానికి మంచిది, నేను ఏ కర్మ చేస్తే నాకు నష్టము, సమాజానికి నష్టము అనుకున్నప్పుడు ఆ వ్యక్తి బాగుపడతాడు, సమాజం గౌరవిస్తుంది. అట్లాగే ప్రతి మనిషి కూడా నా జీవితం కొన్ని కోట్ల మందికి ఆదర్శంగా బతకాలి అనుకున్నప్పుడు ఆ వ్యక్తి మహాపురుషుడిగా మారతాడు. కాబట్టి ఈ జీవితం రైల్వే స్టేషన్లు చూడండి, పోలీస్ స్టేషన్లు చూడండి, కొన్ని ఫోటోలు ఉంటాయి దొంగతనం చేసిన వాళ్ళు. అలాగే పక్కన లోపల దేవుడి ఫోటోలు ఉంటాయి, మళ్ళా వాళ్లే పూజిస్తుంటారు. కాబట్టి దుర్గుణాలను బట్టి అగౌరవము గౌరవం ఇస్తున్నారు కానీ దేహాన్ని బట్టి ఇవ్వట్లేదు. కాబట్టి ఎవరన్నా కత్తితో పొడిస్తే దేహాన్ని, ఆ కత్తిని తీసుకెళ్లి అరెస్ట్ చేయాలి, ఎందుకంటే పొడిచింది కత్తే కాబట్టి. కానీ అట్లా జరుగుతుందా? లేదు, చెయ్యి పొడిచింది కాబట్టి చేతిని తీసుకెళ్లి అరెస్ట్ చేయాలి, లేదా శరీరాన్ని తీసుకెళ్లి అరెస్ట్ చేయాలి. కానీ చేయించింది ఎవరు? మనస్సు. మనస్సు చేస్తే చెబితేనే ఈ జడమైన చేతులు కత్తి పనిచేస్తుంది. కాబట్టి ఈ ప్రపంచంలో ఎన్ని జైళ్లు కట్టి ఎంతమందిని ఉదేసినా కూడా మళ్ళా ఆ జీవుడు మళ్ళా జన్మ తీసుకొని మళ్ళా అదే వాసనతో హత్య చేస్తూ ఉంటాడు. ఉదాహరణకి ఒక అతను హత్య చేస్తే ఏడేళ్లు జైలు శిక్ష పడి, ఏడేళ్లలో ప్రవర్తన బాగుందా అని చూసి వాళ్ళు జైలర్స్ పంపించి, నాయనా ఇకనైనా జైలుకి రాకు నాయనా అన్నారు. ఏంటండి నేను వన్ వీక్ లో మళ్ళా రెడీగా ఉండండి, మళ్ళా నేను లోపలికి వస్తాను, ఏడు రోజులు మర్డర్ చేస్తాను, మళ్ళా ఏడేళ్ళు జైల్లో ఉంటాను అన్నాడు. అంటే అతని ప్రవర్తన మారలేదు. అందుకని సత్సంగం అంటే చాలా గొప్పది.
కాబట్టి పిల్లల నుంచి ఒక వంగ మొక్క వంగంది మానే వంగదు. చిన్న పిల్లలకి తల్లిదండ్రులకి ఇటువంటి మంచి బుద్ధులు నేర్పుకొని ఇంట్లోనే సంస్కారవంతులు తయారు చేసుకుంటే వాళ్ళు సమాజంలో గౌరవింపబడతారు, పూజింపబడతారు. కాబట్టి ఇప్పుడు పూజింపబడుతున్న మహాత్ములందరూ ఆ విధంగా మారిన వాళ్ళే.